తోటకూర ఫ్రై తయారు చేసుకోవటానికి ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దంచినటువంటి వెల్లుల్లి, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా కలపాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి తోటకూర ఆకులని ఆ ఉల్లిపాయ మిశ్రమంలో వేసుకొని మరొకసారి అడుగు అంటకుండా కలుపుకోవాలి. అలాగే మిగిలిన తోటకూరను కూడా పైన పెట్టాలి. మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ తోటకూర తినడం వలన మన శరీరానికి ఎంతో మంచిది. హిమోగ్లోబిన్ పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. చూసారండి ఫైవ్ మినిట్స్కి ఏ విధంగా ఫ్రై అయిందో. ఈ విధంగా తయారైన తోటకూర ఫ్రైని జొన్న రొట్టెలోకి తింటే హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా మీ ఇంట్లో తోటకూర ఫ్రై తయారు చేసుకొని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.